అడుగుతున్నా, వారి సొమ్ము వేస్ట్ చేసినట్టే కదా మీరు. రేపు మళ్ళీ ఎవరో తీసేయాలంటారు వాస్తుకు వచ్చి.
అవి డిస్మాంటిల్ చేసే షెడ్లు మాత్రమే.
అరే ఎట్లా అండి, మీరు సొమ్ము ఉన్నది కాబట్టి నేను కొడతా డిస్మెంటల్ చేస్తా అంటారు.
మోహన్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం నేను చెప్తానండి.
రేపు భక్తుడు వస్తాడు అట్లా చేయలేడు కదా, సామాన్య భక్తుడు.
అది లేకపోతే షెల్టర్ కూడా.
నేను అడిగిన బ్లూ ప్రింట్ అదే అండి శాసనసభ్యులు గారు.
నాకు ఒక నిమిషం
రేపు మీరు తెస్తున్న ఫండ్ కాదు బ్లూ ప్రింట్.
మోహన్ గారు, మీరు 100% రైట్.
మాడ వీధుల్ని తీసుకొని బయటి ప్రాంగణాన్ని కూడా తీసుకొని బ్లూ ప్రింట్ ఒకటి ఇవ్వాలండి. 50 ఏళ్ల తర్వాత మీ అబ్బాయి అమెరికా నుంచి వస్తాడు, ఈ టెంపుల్లో నేను ఒకటి కట్టాలనుకుంటాడు, వానికి ఒక ప్లేస్ చూపించి ఉండాలి 50 ఏళ్ళ క్రితం.
ఓపెన్ గా పెట్టినప్పుడు అవును చూపెట్టాను.
ఆ బ్లూ ప్రింట్ జరగలేదు అంటున్నాను. బ్లూ ప్రింట్ అంటే ఎంతసేపు రేపు కట్టబోయే బాత్రూమ్ రేపు వచ్చిన ఫండ్ కాదండి.
అవును, నేను ఇందా మీరు చెప్పింది కూడా అదే. అంటే
గ్రామస్తులు కూడా చెప్తున్నాను, ఇది నా ఒక్కంది నాది అనేది కాదు. సరే, ఆ కులపోళ్ళు ఫార్మాలిటీలు చేస్తారు, దాన్ని మనం తప్పు పడ్డం లేదు. కానీ నేను చేసినంత మాత్రం నాదే గుడి, నేను ఒక్కనే అట్లా తీసుకోవద్దు దయచేసి.
గుడి అట్లేం లేదు, అట్లేం లేదు. నాకు తెలిసి గ్రామస్తులు కూడా ఎవరు అలా లేరు.
అది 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 తీసుకుంటాం సార్, ఎందుకంటే పాత నుంచి వస్తున్న ఊర్లలో ఏంటో ఒక ట్రెడిషన్ ఉంటుంది, తెలంగాణలో ఒక దగ్గర ట్రెడిషన్ ఉంటుంది.
కాదు మోహన్ గారు, గుడి దేవస్థానం ఎంత డెవలప్
బ్రిడ్జి కూలగొట్టారు. అప్పుడు కొన్ని కోట్లతోటి ఈ టెంపుల్ సొమ్మే కదా, ప్రజల భక్తుల సొమ్మే కదా బ్రిడ్జి చేసింది, అది కూలగొట్టారు. అది కూలగొట్టి ఇప్పుడు మీరు రాగానే టకా టకా వారు పాపం చేసుకుంటా పోతుంటే ఎక్కడ ఏం చేస్తుంది? నేను అడిగాను ఆ రోజు కూడా మిమ్మల్ని వచ్చి, వెనక అమ్మవారికి కొలను ఎందుకు తీశారు? అరే మళ్ళీ మిమ్మల్ని అడుగుతారు, మీరే రెస్పాన్స్.
మిమ్మల్ని కాదులమ్మా, రేపు ఇంకొకరు వచ్చి ఇంకొకటి గోలు కొడితే సారు శుభ్రంగా అయిపోద్ది.
అమ్మవారి స్థానం ఆగా కొలను రెండు విధాలుగా తీస్తారు. నాకు తెలిసిన ఐటమ్ చెప్తాను, నేను ఆధ్యాత్మికతలో ఉన్నా కాబట్టి. ఒకటి అమ్మవారికి బ్రహ్మోత్సవాలు ఆగండి, అమ్మవారికి బ్రహ్మోత్సవాలు స్నానాలకు తీసుకెళ్ళడానికి కొలను కడతారు, లేదా భక్తులు స్నానం చేయడానికి వస్తే కొలను కడతారు.
మాట్లాడండి.
ఈ రెండు ఉద్దేశాల్లో మీరు కొలను ఎందుకు దించారు? ఎంత డబ్బు వేస్ట్ చేయించారు? అక్కడ ఉన్న మర్రి చెట్టుని దించేసి కొలను ఏర్పాటు చేసి కొలను కట్టారు. ఈ రోజు ఆ కొలంలో మీరు వెళ్ళి చూడండి, శాసనసభ్యులు తీసుకెళ్ళి చూపించండి, దోమలు ఈగలు ఉన్నాయి. ఏమన్నా వాడుతున్నామా దాన్ని? అమ్మవారు బ్రహ్మోత్సవాలకు వాడుతున్నారా?
మళ్ళా ఆయన కాదు మేడం.
పోనీ స్థానాలకు వాడుతున్నారా? నా ఒక్కరిని అడిగాను నేను, భక్తులు నాకున్న వ్యూ చెప్తున్నా మేడం, నాకు సమాధానం చెప్పడం కాదు. మీరు ఆ కొలను ఎందుకు ఇస్తారా? వాటి పరిస్థితి దయనీయంగా ఉంది. ఒకసారి మీరు దాన్ని తనిఖీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. దాని మీద కూడా ఏమైనా ఉంటే ధర్మకర్త గారు, యువ గారు చెప్పాలంటే ఇక్కడ మిత్రులు అందరూ కూడా గోసేవ చాలా ఇబ్బందికి గురవుతుంది. పశుగ్రాసం కానీ గోసేవలు కానీ గతంలో ఎన్ని ఆవులు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఆవులు ఉంది, వాటి సంఖ్య తగ్గిస్తారా పెంచుతారా కానీ వాటిని బాగా చూసే పని చేస్తే ఈ గ్రామం సుస్థిరంగా హ్యాపీగా ఉంటుందని ఒక సూచన రాష్ట్రీయ స్వయం సేవక సంఘం తరఫున. ఓపెన్ టు హాల్ చేసి దీన్ని బ్రాడ్ గా నడపాలని కోరుకుంటూ, శాసనసభ్యులు పదే పదే ఎవరైనా మాట్లాడాలంటే ఎంతో కూర్చున్నా మేము ముందుకు రావడం జరిగింది. వారి అవకాశం ఇవ్వడం మాకు చాలా సంతోషం, అభినందనీయం. ఈ విధంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి నడుము కట్టాలి. ఇంకొక విషయం ఏంటంటే మంత్రి మన జిల్లానే, శాసనసభ్యులు భక్తిపరుడు కాబట్టి అత్యధిక నిధిని మన మంత్రిని మనం వాడుకోకుండా రాష్ట్రం అంతా వాడుకుంటున్నారు. నెల్లూరు జిల్లా ఒక జిల్లా కాకుండా మన శ్రీకాకుళం వెళ్తే అచ్చెన్నాయుడు గారి దగ్గర మండలంలో టెంపుల్కి నిధి ఇవ్వడం జరిగింది. కాబట్టి మన జిల్లా మంత్రి మన జిల్లాకు ఉపయోగపడి మన ఆలయ అదే అట్లాంటి రాష్ట్రం అయినప్పటికీ జిల్లా ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఆ ప్రయారిటీలో మన మంత్రిని కూడా శాసనసభ్యులు వాడుకొని వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు 7 కోట్లు అన్నారు, 15 కోట్లు తీసుకొస్తే చాలా ఆనందిస్తామని అభినందిస్తామని తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.
దాతలు ఉన్నాం ఇక్కడ. గత 30 సంవత్సరాల నుంచి ప్రతి బ్రహ్మోత్సవాలకి బుధవారం 2 పూట్ల, గురువారం మధ్యాహ్నం అన్నదానం మేము నిత్యంగా చేస్తున్నాం సార్. 25 ఇయర్స్ నుంచి ఇక్కడ కట్టిన ప్రతి నిర్మాణాలు భక్తులు అమ్మవారి పేరు మీద ఇచ్చిన దాతలే. మేము విరాళాలు ఇచ్చిన వాళ్ళం తల్లి, కొంచెం మమ్మల్ని దయ ఉంచి గుర్తుంచుకోండి.
ఏమైనా టెంపుల్ దగ్గరికి వచ్చేదానికి బోర్డులు లేవు సార్. జలం దగ్గరికి అసలు సంవత్సరం నుంచి లేవు సార్.
ఏంటమ్మా ఎక్కడి నుంచి?
Mapping road sir.
Roads,
అవును సార్,
signing boards, directions
అదొక ప్లేస్ సార్. ప్లస్ పాయింట్ వడ్డపాలెం కాడ డ్రమ్స్ వస్తాయి కదా సార్, అక్కడ 10 మంది ఉంటారు. ఇక్కడికి వచ్చాక 4 నెంబర్స్ 5 నెంబర్స్ ఉంటారు సార్. అది
సార్. బ్రహ్మోత్సవం బుధవారం రోజు ప్రత్యేక బ్రహ్మోత్సవం చేస్తారు సార్. ఆ అబ్బాయి చెప్పింది వడ్డిపాలెం గ్రామం వచ్చేటప్పటికి బాగానే ఉంటుంది. మిగతా 3 గ్రామాలకు పోయేసరికి డ్రమ్స్ కానీ మిగతా యంత్రాంగం కానీ వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగా జరుగుతుందని చెప్తారు.
లేట్గా వస్తుంది. ఎవరైనా మంచి భోజనం పెట్టమని డబ్బులు ఇస్తారు.
అదే నేనే ఇచ్చి నేనే తిని వాంతి చేసుకొని పోయినా. నేనే ఇచ్చా, నేనే తిన్నా.
సాయంకాలం పొంగల్ పెట్టుకొని వస్తారు. వాళ్ళు సపరేట్ గా నాలుగు వాళ్ళకి పాసులు ఇచ్చి, అది లేదు మేము క్యూలో ఉండాలంటే ఆడాళ్ళు లేడీస్ ఇబ్బంది పడుతున్నారు, అది ప్రత్యేకంగా నాలుగు ఊర్లకి పాసులు కానీ లేకపోతే ఆ క్యూ పెట్టడం కానీ చేయాలి. పొంగల్ రోజు గురువారం అది మరీ ఇబ్బంది పడుతున్నాం. అందరిలో పోవాలంటే వాళ్ళు పొంగల్ పెట్టేదే తగ్గించుకుంటున్నాము. అది ప్రత్యేక క్యూ పెట్టడమా లేకపోతే.